శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి ఫిబ్రవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో మిధునరాశి వారికి ఈ నెల ప్రారంభంలో 4 గ్రహాలు అష్టమ స్థానంలో ఉండడం వల్ల చాలా వరకు వార ప్రారంభంలో ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. ఏ నిర్ణయం కూడా కరెక్ట్గా తీసుకోలేకపోతుంటారు. ఏదో ఆలోచిస్తారు, ఇది చేద్దాం అనుకుంటారు, కానీ మళ్ళీ ఎంబటనే దాన్ని మార్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల కొంత సమయం వృధా అవుతుంది, కొంత ధనం కూడా వేస్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా జాతకుడికి ఇంచుమించుగా గత నెల నుంచి ఈ చికాకులన్నీ రావడం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా ఒకరి యొక్క జీవితంలో వారి జీవితం సాఫీగా సాగాలి అనుకుంటే వారి యొక్క జన్మ జాతకంలో అష్టమ స్థానం అన్నది ఎటువంటి గ్రహం లేకుండా ఉంటేనే వాడు హ్యాపీగా వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. అలాగే గోచార రీత్యా అది వారఫలం కావచ్చు, మాసఫలం కావచ్చు, ఏ ఫలితమైనా సరే అష్టమ స్థానంలో గ్రహం లేకుండా ఉంటే ఆ కాలం అంతా కూడా జాతకుడికి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. మరి 4 గ్రహాలు అక్కడ ఉండడం, పరస్పర విరోధ గ్రహాలు కూడా ఒకే రాశిలో అంటే అష్టమంలో సంచరించినప్పుడు జాతకుడికి మరింత చికాకులు, ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఊహించినటువంటి సంఘటనలు కొన్ని జరిగి జాతకుడికి బాగా మానసిక అశాంతికి, అలజడికి కారణం అవుతూ ఉంటాయి. అటువంటి మిధున రాశి వారికి ఈ నెల ప్రారంభం 3వ తారీఖున బుధగ్రహం అంటే రాశ్యాధిపతిగా బుధుడు 9వ స్థానంలోకి మారబోతున్నాడు. ఈ జాతకుడు కొంత ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఏదన్నా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించడం, వృత్తిపరంగా కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడం, విద్యార్థులకి మంచి గురువు లభించడం ద్వారా కొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటే వాళ్ళని వాళ్ళని సంస్కరించుకొని గతంలో జరిగినటువంటి పొరపాట్ల నుంచి బయటపడి వాటిని సరిదిద్దుకొని మళ్ళగా కొత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నంలో జాతకుడు చాలా వరకు సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా శుక్రగ్రహం, శుక్రుడు కూడా ఈ రాశి వారికి మరి పంచమ వ్యయాధిపతిగా మరొక శుభగ్రహం అయినటువంటి శుక్రుడు ప్రస్తుతం అస్తంగత్యం చెందడం వల్ల ఏవి నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోలేకపోవడం జరుగుతూ ఉంటుంది. పెళ్లి విషయాల్లో కూడా చాలా వరకు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అటువంటి శుక్రుడు కూడా ఈ నెల 5వ తారీఖున 9వ స్థానంలోకి మన బుధుడితో కలిసి ప్రయాణించడం జరుగుతుంది. ఇది ఎవరికైతే ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారో వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకి చాలా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వారు అనారోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి చాలా వరకు బయటపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడం కానీ, గతంలో ఉన్నటువంటి వాళ్ళ నడవడిక ఇవన్నీ కూడా మార్చుకొని మళ్ళీ లైఫ్ని సరైన మార్గంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో మీరు ఏదైనా దూర ప్రాంత ప్రయాణం కానీ, విదేశ ప్రయత్నాలు కానీ చాలా వరకు ఫలించే అవకాశం ఉంటుంది. మరి ప్రధానంగా అష్టమంలో రవి గత కొన్నాళ్ళుగా చాలా మానసిక అలజడికి, అధికారులతో ఇబ్బందులకి, వ్యక్తిగత అనారోగ్య సమస్యలకి కారణమవుతున్నటువంటి రవి కూడా ఈ నెల 12వ తారీఖున 9వ స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఈ ప్రధానంగా బుధుడితో కలిసి ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం ప్రభావం మరి మిథున రాశి వారికి వారిలో ఉన్నటువంటి టాలెంట్ ఒకేసారి అనూహ్యంగా పెరగడం జరుగుతూ ఉంటుంది. పిల్లల విషయంలో చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే మీకు అధికారుల నుంచి కానీ వ్యక్తిగతంగా మీ టాలెంట్ కానీ బాగా ఉన్నతంగా రావడం వలన కొన్ని బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. అలాగే వ్యక్తిగతంగా మీరు కూడా చాలా కాన్ఫిడెన్స్గా, సమర్థవంతంగా ఏ పనైనా చేయడానికి రెడీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా వరకు విదేశ వ్యవహారాలు కలిసి రావడానికి కూడా ఇది కారణమవుతూ ఉంటుంది. ఇక చివరిగా కుజగ్రహం. కుజగ్రహం అష్టమ స్థానంలో ఉండడం వల్ల కొన్ని విరోధాలు, అనుకోని ప్రమాదాలు, చికాకులు జరుగుతూ ఉంటాయి. ఫిబ్రవరి 23న కుజుడు కూడా 9వ స్థానంలోకి రావడంతో అక్కడ ఉన్నటువంటి ప్రధాన గ్రహాలతో కలవడంతో నెమ్మది నెమ్మదిగా కొన్ని గతంలో ఏర్పడినటువంటి ఆర్థిక సమస్యలు, బంధు విరోధాలు, చికాకుల నుంచి బయటపడి మళ్ళా కొంతవరకు మీ పనిలో, వృత్తిలో వేగాన్ని పెంచుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జాతకుడికి అష్టమంలో ఇన్ని గ్రహాలు వచ్చి మళ్ళీ 9లో మారినప్పటికీ రాశి అందున్నటువంటి గురుగ్రహం ప్రధానంగా వక్రగమనంతో ఉండడం వలన ప్రతి సమస్యను కూడా చాలా చాకచక్యంగా పరిష్కరించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎంత పెద్ద సమస్య అయినా దైవబలంతో కానీ వ్యక్తిగతంగా తన తెలివితేటలతో కానీ ఏదో విధంగా ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి పెద్దగా ఈ రాశి వారికి, ఎస్పెషల్లీ మిథున రాశి వారికి గురువు రాశిలో సంచరించినంత కాలం కూడా ఎటువంటి ఈ గ్రహం ఎక్కడికి వచ్చినా కూడా పెద్దగా ఇబ్బంది ఏమీ కలిగే అవకాశం అయితే లేదు. ఈ సమయంలో కొన్ని సాంప్రదాయేతర వివాహానికి ప్రోత్సహించడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఈ గ్రహాలన్నీ కూడా రాహుతో కలియడం వల్ల ఏమవుతుందంటే జాతకుడు ఇంటర్ కాస్ట్ వివాహాలు చేసుకోవడానికి కానీ కొన్ని సాంప్రదాయ విరుద్ధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. కొంతమంది చాలా వరకు ఇతర మతస్థుల్ని గౌరవించడం కానీ ఆ మతంలో చేరడం కానీ ఇటువంటి మత మార్పిడి లాంటివి కూడా కొంతమంది ఈ సమయంలో జరుగుతూ ఉంటాయి. అది మరీ డెప్త్ విషయం అనుకోండి. బట్ ఏదైనా జాతకుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఇటువంటి కులాంతర మతాంతర వివాహాలను ప్రోత్సహించడం, ఇతరుల యొక్క సాంప్రదాయాలను గౌరవించడం మొదలైనవి జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా వృత్తిపరంగా కూడా ఇది దశమ స్థానంలో శని భగవానుడు, దశమానికి వ్యయంలో ఈ ప్రస్తుతం ఈ నెమ్మదిగా ఒక 5 గ్రహాలు అక్కడ చేరడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల ఇవన్నీ కూడా ఉద్యోగపరంగా కూడా కొన్ని మార్పులు జాతకుడికి రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మిథున రాశి వారికి ఈ నెల ప్రారంభం నుంచి నెమ్మది నెమ్మదిగా వాళ్ళ యొక్క అభివృద్ధి ప్రారంభమై గతంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడం జరుగుతుంది. ఈ ఫిబ్రవరి నెల మనకి పౌర్ణమితో ప్రారంభమవుతుంది. అంటే 1వ తారీఖునే మాఘమాసం పౌర్ణమితో ప్రారంభమవుతుంది. కాబట్టి ఎవరైతే రుణ సమస్యలు, ఆర్థిక సమస్యలతో ఉన్నారో వారు ఈ సమస్యల నుంచి బయటపడడానికి ఈ రాబోయే 15 రోజులు చాలా కీలకంగా మారడం జరుగుతూ ఉంది. అందువలన ఏంటంటే మీరు ఈ రాబోయే 15 రోజుల్లో అంటే రేపు మాఘమాసం మళ్ళీ చివరికి వచ్చే అమావాస్య లోపల ఏదైనా ఒక పుణ్యనది స్నానాన్ని ఆచరించవలసి ఉంటుంది. సో దానివల్ల ఒకటి, దాని తర్వాత ఏంటంటే ఈ నెల అంటే ఫిబ్రవరి 5వ తారీఖున సంకటహర చతుర్థి రాబోతుంది. ఆ రోజు విధి విధానంగా మీరు వినాయకుడికి అభిషేకం, హోమం లాంటివి చేసుకోవడం వల్ల ఏదైనా ఆగిపోయినటువంటి పనులు తిరిగి పునఃప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నత అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఏ వయసు వారైనా సరే ఆ రోజు పిల్లలైతే పెద్దవాళ్ళు చేయించడం, కొద్దిగా 15 సంవత్సరాలు దాటిన వాళ్ళైతే వాళ్ళే ఆటోమేటిక్గా ఆ రోజు విధి విధానంగా ఆ పూజా విధానాన్ని పాటించడం వల్ల, వీలు కాని వారు కనీసం విఘ్నేశ్వరుని 108 నామాలతో పూజ చేయడం వల్ల ఆ రోజు అంటే సంకటహర చతుర్థి చేసుకోవడం వల్ల రాబోయే విఘ్నాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఈ 14వ తారీఖు 2వ నెలలో మరి వస్తున్నటువంటి శని త్రయోదశి, ఇది చాలా ఇంపార్టెంట్ అయినది, చాలా పవిత్రమైనది. ఆ శని త్రయోదశి రోజు అంటే మాకు ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. ప్రతి ఒక్కరూ ఎవరైతే జాతక చక్రాన్ని, జ్యోతిష్యాన్ని, నవగ్రహాల్ని నమ్ముతారో వారి విధి విధానంగా ఆ 14వ తారీఖు వచ్చినటువంటి మాస శని త్రయోదశి నాడు చక్కగా మరి నవగ్రహాల్లో అన్ని గ్రహాలకి పూజ చేసి ప్రత్యేకంగా శని భగవానుడికి తైలాభిషేకం చేయడం, తర్వాత మళ్ళా మంచినీటితో అభిషేకం చేసి విధి విధానంగా అక్కడ ఉన్నటువంటి ఆచార ప్రకారం పూజాది కార్యక్రమాలు పూజ చేసుకొని అదే శనివారం రోజు ఏదైనా ఒక శివాలయంలో అభిషేకం చేయించుకొని తిరిగి ఆ రోజంతా కూడా చాలా నియమంగా ఉండవలసి ఉంటుందన్నమాట. ఆయిల్తో చేసిన పదార్థాలు తినకూడదు. ఆ రోజు ఒక్కరోజు భూసాయిని కింద పడుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి బలహీనతలకి అంటే సింగిల్గా పడుకోవడం, బ్రహ్మచర్యం పాటించడం, అంటే సుమారుగా మీరు స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటారో ఆ విధంగా ఒక్కరోజు మరి ఆ శని త్రయోదశి రోజు సంకల్పంతో ఉండడం వల్ల చాలా వరకు మీకు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తొలగిపోవడం జరుగుతుంది. అంటే ఒక వ్యక్తి జీవితంలో సుఖమైన వైవాహిక జీవితం పొందాలన్నా, ఆర్థిక పరంగా బాగుండాలన్నా ఏదైనా కూడా శని భగవానుడు ఇవ్వగలడు. దాన్ని మిమ్మల్ని మార్చగలిగే శక్తి ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు ఈ సంకల్పంతో ఆ శని త్రయోదశి చేయడం. ఇక అలాగే మనకి 15వ తారీఖున వచ్చినటువంటి మహాశివరాత్రి. ఆ మహాశివరాత్రి రోజు విధి విధానంగా మీరు ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో ఆ స్వామిని దర్శించుకోవడం వల్ల సంవత్సరం మొత్తం మీరు మరి శివుని దర్శించుకునే పుణ్యం దక్కుతుంది. కాబట్టి ఆ మహాశివరాత్రి పర్వదినాన్ని కూడా మీ యొక్క ఆచారం ప్రకారం స్వామిని దర్శించుకొని ఆ రోజు కూడా నియమంగా ఉండడం వల్ల చాలా వరకు అంటే మాఘమాసంలో చేసిన పుణ్యకార్యం అనేక రెట్లు ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి కనీసం ఈ 15 రోజులు అంటే పౌర్ణమి నుంచి మళ్ళీ వచ్చే అమావాస్య దాకా విధి విధానంగా వీలైతే ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం కానీ, ఏదైనా విష్ణుమూర్తి దేవాలయాన్ని సందర్శించడం కానీ, వీలైతే గోవిందనామాలు పారాయణం చేయడం వల్ల కానీ, 15 రోజుల్లో ఒక్కసారైనా మీరు పుణ్యనది స్నానం చేయడం వల్ల సంపూర్ణంగా మీ యొక్క సమస్యలు పరిష్కారం అవడం జరుగుతుంది. స్వస్తి.